ఎడారిలో సెలయర్లు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం విశ్వాసమునది అదృశ్యమైనవి ఉన్నవనుడుకు రుజువునై ఉన్నది ఫిబ్రిలకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయము మొదటి వచనము నిజమైన విశ్వాసం ఎలాంటిదంటే పోస్టు బాక్సులో ఉత్తరాన్ని పడేసి ఇక దాని గురించి మర్చిపోవడం లాంటిది ఆ ఉత్తరానికి జవాబు వస్తుందో రాదు అని మనసు పీకుతుంటే అది అపనమ్మకమే వారాల క్రితం ఉత్తరం రాసేసి అడ్రస్ తెలియకో ఇంకా విశేషాలు ఏమన్నా రాయాలా అనే సందిగ్ధంలోనూ ఇంకా పోస్టు చేయని కొన్ని ఉత్తరాలు మన దగ్గర ఉండిపోతుంటాయి వాటి వలన మనకి గాని వాటి నందుకోవలసిన వారికి గానీ ఎలాంటి ప్రయోజనమూ లేదు నేను వాటిని విడనాడి మ్యాన్ మీద నమ్మకం ఉంచి పోస్టు చేస్తేనే తప్ప ఆ ఉత్తరాలకు అర్థం లేదు నిజమైన విశ్వాసం ఇదే మన స్థితిని దేవుని చేతికి అప్పగించాలి అప్పుడు ఆయన తన పనిని మొదలు పెడతాడు ముప్పై ఏడవ దావీది కీర్తనలో ఓ మంచి మాట ఉంది నీ మార్గమును యెహోవాకు అప్పగింపు నీవు ఆయనను నమ్ముకునము ఆయన నీ కార్యము నెరవేర్చును అని అంటే ఆయనను మనం నమ్ముకోనంత వరకు మన కార్యాన్ని నెరవేర్చడు విశ్వాసం అంటే దేవుడు ప్రసాదించిన వాటిని స్వీకరించడమే మనం నమ్మాలి ఆయన చెంతకు చేరాలి ఆయనకు అప్పగించాలి అందుకుంటున్నప్పుడే గ్రహిస్తాము విధేయతతో వాటిని స్వీకరించేటప్పుడే మనకు అర్థమవుతుంది ఒక వృద్ధురాలు తన కుమారిని పరిస్థితి గురించి బెంగతో కృషించిపోతూ ఉండగా ఒక భక్తుడు ఆమెకు ఇలా వ్రాశాడు అతని గురించి అంత కంగారు పడతావెందుకు నువ్వు అతని కోసం ప్రార్థన చేశావు కదా అతన్ని అప్పగించావు కదా ఇక అతని విషయం ఆందోళన చెందవచ్చునా దేని విషయము చింతించకండి అనే దేవుని ఆజ్ఞ అవధులు లేనిది మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి అనే మాట కూడా అలాంటిదే మనం మోస్తున్న బరువును మరొకరి మీద వేసినప్పుడు అది మనల్ని బాధించదు కదా కృపా సింహాసనం దగ్గర నుండి మన సమస్యల్ని వెనక్కి తెచ్చేసుకుంటే దాని అర్థం దేవుని ఎదుట మనమేమీ మిగల్చలేదనే కదా నా మట్టుకు నేనైతే నా ప్రార్థనల గురించి ఒకే ఒక రుజువు కోసం చూస్తాను అన్నలాగా అంతా దేవునికి అప్పగించి లేచిన తరువాత నా హృదయంపై ఏమీ భారం లేకుండా ఉన్నట్టయితే నేను విశ్వాసంతో ప్రార్థన చేశానని తెలుసుకుంటాను అలా కాక నా భారాన్ని నా వెంట వెనక్కి తెచ్చేసుకుంటే నేనప్పటిదాకా చేసిన ప్రార్థన విశ్వాసరహితమని అర్థం చేసుకుంటాను దేవుడు మేము దివించుగాక ఆమెన్ ఆమెన్